వారు కూడా రెగ్యులర్ అధ్యాపకులతో సమానంగా విద్యార్థులకు చదువు చెప్తారు. కానీ ఉద్యోగ భద్రత అనేది గాలిలో దీపంలా మారింది. వారే గెస్ట్ ఫ్యాకల్టీలు. గెస్ట్ ఫ్యాకల్టీల ఇబ్బందులపై ప్రత్యేక కథనం.
రాష్ట్ర వ్యాప్తంగా 145 ప్రభుత్వ డిగ్రీ కాలేజీలలో 1940 మంది అధ్యాపకులు గెస్ట్ ఫ్యాకల్టీలుగా పనిచేస్తున్నారు. వీరికి గంటల వారీగా వేతనాలు చెల్లిస్తారు. వీరికి విద్యాబోధన చేయడానికి ఎలాంటి నియమ నిబంధనలు లేకపోవడంతో ఏ ఏడుకు ఆ ఏడు తమకు ఉద్యోగాలు ఉన్నాయా లేవా అని ఆందోళన చెందాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కాలేజీలు మొదలైన తర్వాతనే ఎంతమంది అధ్యాపకులను గెస్ట్ ఫ్యాకల్టీలుగా తీసుకోవాలనే విషయంపై నోటిఫికేషన్ జారీ చేసి వారిని విధులలోకి తీసుకుంటున్నారు. దీంతో ప్రతి ఏడాది కొత్తగా ఉద్యోగం కోసం వెతుక్కోవాల్సిన దుస్థితి గెస్ట్ ఫ్యాకల్టీలది. వారి పరిస్థితి అధ్యాపకుల మాదిరిగా కాకుండా పేరుకు తగ్గట్లే అతిథి అధ్యాపకులుగా మారిపోయింది. అంతేకాకుండా ఇచ్చేదే అంతంత మాత్రం వేతనం అయినప్పుడు అవి కూడా ప్రతి నెల క్రమం తప్పకుండా అందకపోవడంతో కుటుంబ పోషణ భారంగా మారింది. అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కేవలం రెగ్యులర్ అధ్యాపకుడు కాదన్న ఒకే ఒక్క కారణంతో వేతనాల విషయంలో, ఉద్యోగ నియమ నిబంధనల విషయంలో వారు తీవ్ర అన్యాయాలను ఎదుర్కోవాల్సి వస్తోంది. డిగ్రీ కాలేజీలలో పూర్తిస్థాయి అధ్యాపకులను నియమిస్తే వేతనాల భారం ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వాలు కొన్నేళ్లుగా రెగ్యులర్ అధ్యాపకుల నియామకాలను అంతంత మాత్రమే చేపడుతూ అతిథి అధ్యాపకులతో నెట్టుకొస్తున్నాయి. దీంతో రెగ్యులర్ అధ్యాపకులు లేక విద్యార్థుల చదువుపై కూడా తీవ్ర ప్రభావం పడుతుంది. 2025-26 విద్యా సంవత్సరం ప్రారంభమై 40 రోజులు గడుస్తున్నప్పటికీ గత విద్యా సంవత్సరానికి సంబంధించిన ఏప్రిల్ నెల వేతనం కూడా వీరికి అందకపోవడంతో తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా కళాశాలలు ప్రారంభమై 40 రోజులు దాటినా తమ ఉద్యోగాలు కూడా రెగ్యులర్ కాకపోవడంతో తీవ్రంగా ఆందోళన చెందుతూనే ప్రతిరోజు కాలేజీలకు మాత్రం హాజరవుతున్నారు. ఈ విద్యా సంవత్సరానికి తమకు ఉద్యోగం ఉందో లేదో అనే వేదన వారిని తీవ్రంగా వెంటాడుతోంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి అతిథి అధ్యాపకుల సమస్యలను పరిష్కరించాలని నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎన్జీ కళాశాలలో బోధిస్తున్న అతిథి అధ్యాపకులు కోరారు.
తెలంగాణ వ్యాప్తంగా 145 ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో పనిచేస్తున్నటువంటి 1940 మంది గెస్ట్ ఫ్యాకల్టీ ఉన్నారు. గెస్ట్ ఫ్యాకల్టీని గెస్టులాగానే రావడం పోవడం అనేటువంటిది కాకుండా మాకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేకుండా, ఏ నియమ నిబంధనలు లేకుండా అసంఘటిత రంగ కార్మికులు ఏ విధంగా అయితే పనిచేస్తున్నారో గెస్ట్ ఫ్యాకల్టీని కూడా ఆ విధంగా పనిచేయించుకుంటుంది ప్రభుత్వం.
దీనికి ఒక రూపకల్పన అనేటువంటిది తీసుకురావాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. ఎందుకంటే గంటల వారీగా పని వేతనం అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. మేము వెల్ క్వాలిఫైడ్ డిగ్రీలు చేసి, పిహెచ్డీలు చేసి, నెట్లు సెట్లు అన్నీ క్వాలిఫై ఉన్నటువంటి సీనియర్ లెక్చరర్స్ మేమంతా కూడా గత 10 సంవత్సరాలుగా 15 సంవత్సరాలుగా ఈ ప్రభుత్వ కళాశాలలో, డిగ్రీ కళాశాలలో పనిచేసుకుంటూ చాలీ చాలని జీతాలతో కాలం గడపాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కనీసం ఇప్పటికి మాకు 4 నెలలు అవుతుంది జీతాలు రాక. మాకు ఇంతవరకు రెన్యువల్ కూడా, ఆటో రెన్యువల్ కూడా కాలేదు, రెన్యువల్ కూడా చేయలేదు. ప్రతి సంవత్సరం 3 మెన్ కమిటీతో చేస్తూ ఉన్నారు. సీనియర్స్ అయిన నుండి కూడా మా స్టూడెంట్స్తో మేము పోటీ పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి డిగ్రీ కళాశాలలో పనిచేస్తున్నటువంటి గెస్ట్ ఫ్యాకల్టీకి తప్ప వేరే ఎవరికి కూడా ఉండదు. అందరికీ సెలవులు వస్తే సంతోషం, దసరా సెలవులు వచ్చినాయి, సంక్రాంతి సెలవులు వచ్చినట్టే సంతోషం. కానీ మాకు సెలవులు వస్తే బాధ. ఎందుకంటే ఆ సెలవుల్లో వచ్చేటువంటి అవర్స్ మాకు పోతాయి కాబట్టి మాకు శాలరీ ఉండదు. సండేస్ వచ్చినా, పండగలు వచ్చినా, ఏ శుభకార్యాలు జరిగినప్పటికీ, అంటే ఏ ప్రభుత్వ హాలిడేస్ ఉన్నప్పటికీ మాకు శాలరీ అనేటువంటిది ఉండదు. మళ్ళా 72 గంటలు మాత్రమే పనిచేయాలి నెల మొత్తంలో. 72 గంటల కన్నా ఎక్కువ చేస్తే శాలరీ ఉండదు, తక్కువ చేస్తే శాలరీ కట్ అవుతుంది. ఇలాంటి దయనీయమైన పరిస్థితుల్లో నా తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పనిచేస్తున్నటువంటి గెస్ట్ ఫ్యాకల్టీ ఉన్నది. వాళ్ళందరినీ ఆదుకోమని ప్రభుత్వానికి అనేక సార్లు అనేక మంది మంత్రులకు మేము వినతి పత్రాలు ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఎవరు కూడా దాన్ని పట్టించుకోలేదు. ఆ విషయం మీద 1940 మంది గెస్ట్ ఫ్యాకల్టీకి న్యాయం చేయాలని, మాకు ఆటో రెన్యువల్ చేయాలని, కన్సాలిడేట్ పేమెంట్ ఇప్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం, ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ విధంగా ఇది జరగకపోతే భవిష్యత్తులో దాని గురించి తీవ్రమైనటువంటి ఆలోచనలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరించడం కూడా జరుగుతూ ఉంది.
గత 14 సంవత్సరాలుగా ఎటువంటి గవర్నమెంట్ డిగ్రీ కళాశాలల్లో 14 సంవత్సరాలుగా డిగ్రీ లెక్చరర్స్ నోటిఫికేషన్ అనేది లేదు, నియామకాలు లేవు. మేమంతా కూడా దాదాపు 10-12 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాము. ఉదయం 10 గంటలకు బయోమెట్రిక్ వేసి సాయంత్రం మళ్ళీ 4:30-5 గంటలకు మేము బయోమెట్రిక్ వేసి వెళ్ళిపోతాము. అయినా కూడా ప్రతిరోజు కళాశాలకు వచ్చినా కూడా మేము అతిథి అధ్యాపకులుగానే ఉంటున్నాం. రెగ్యులర్ అధ్యాపకులు కాంట్రాక్ట్ వాళ్ళతో పాటుగా మేము కూడా వర్క్ చేస్తున్నాం. అయినా ప్రతిరోజు కళాశాలకు వచ్చినా కూడా మా పేరులోనే పేరుకు అతిథి అని ఉంది. ఎక్కడైనా అతిథులకు గౌరవం అనేది ఉంటుంది, కానీ ఇక్కడ మాది దారుణమైనటువంటి పరిస్థితులు ఇక్కడ డిగ్రీ కళాశాలలో.
మేము కూడా కాంట్రాక్ట్ రెగ్యులర్ వాళ్ళతో పాటు వర్క్ చేస్తాము, కానీ మాకు గుర్తింపు లేదు. సెలవులు, సండేసు ఇట్లాంటివి వచ్చినప్పుడు మాకు ఎటువంటి శాలరీస్ ఉండవు. పర్ అవర్ 390 రూపీసు మాకు క్లాస్కు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం 3 మెన్ కమిటీ ద్వారా మేము డెమో, ఇంటర్వ్యూ ఇవన్నీ నిర్వహించడం జరుగుతుంది. ఒక గురుకులాల్లో ఒకసారి గెస్ట్ ఫ్యాకల్టీ నియమిస్తే మళ్ళీ తిరిగి ఆటో రెన్యువల్ అనేది ఉంది మోడల్ స్కూల్స్, గురుకులాసు. కానీ ఎటొచ్చి డిగ్రీ కళాశాలలో అలాంటిది ఏది కూడా లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు మేనిఫెస్టోలో మాకు పెట్టారు, డిగ్రీ కళాశాల అధ్యాపకులకు 50,000 రూపాయలు కన్సాలిడేటెడ్ పే చేస్తామని. కానీ ప్రభుత్వం వచ్చి కూడా 1 ఇయర్ దాటిపోయింది, ఇంతవరకు అట్లాంటి చర్యలు ఏది కూడా తీసుకోలేదు. కళాశాలలు స్టార్ట్ అయినాయి ఆల్రెడీ, స్టూడెంట్స్ వస్తున్నారు, క్లాసులు చెప్పడానికి సరిపోని లెక్చరర్స్ లేరు, విద్యార్థులు నష్టపోతున్నారు. చాలా మంది పేద పిల్లలు ఇక్కడ విలేజెస్ నుంచి ఇక్కడ చదువుకోవడానికి వస్తారు. మేమంతా కూడా డిగ్రీ లెక్చరర్స్కి ఆటో రెన్యువల్ ఇవ్వకపోవడం వల్ల, ఎప్పుడో కాలేజీ స్టార్ట్ అయినాక 2 నెలలు 3 నెలలకు తీసుకోవడం వల్ల పిల్లలు సిలబస్ లాస్ అయిపోతున్నారు. చాలా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. గెస్ట్ ఫ్యాకల్టీ 14 సంవత్సరాల నుంచి రెగ్యులర్ నోటిఫికేషన్ అనేది డిగ్రీ కళాశాలలో నియామకాలు లేవు. అయినప్పటికీ మేము 10-12 ఏళ్ళ నుంచి వర్క్ చేస్తున్నాము, అయినా మాకు గెస్ట్ ఫ్యాకల్టీకి ఏ విధమైనటువంటి గుర్తింపు అనేది లేదు.
12 నెలల పేరు మీద మా గెస్ట్ ఫ్యాకల్టీకి 6 నెలలు మాత్రమే ఫుల్ శాలరీ వస్తుంది. మిగతా 6 నెలలు మాత్రం ఏమి శాలరీ రావట్లేదు. పీరియడ్ వైజ్ పెట్టడం వల్ల 390 పర్ పీరియడ్ పెట్టడం వల్ల చాలా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది మాకు. గెస్టు సమస్యలు చెప్పుకోవాలంటే మాకు చాలా బాధాకరం అనిపిస్తుంది. ఏంటంటే పండగలు వచ్చినా ఏదొచ్చినా మేము చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి సిచ్యువేషన్. 72 అవర్స్ కంటే ఎక్కువ పెట్టుకోవడానికి అవకాశం లేదు. నెక్స్ట్ వేరే గురుకులాస్లో తీసుకుంటే వెంటనే రెన్యువల్ అవుతుంది, వాళ్ళకి ఆటో రెన్యువల్ ఇచ్చేస్తున్నారు. మాకు మాత్రం ఆటో రెన్యువల్ లేదు. మళ్ళీ ఇయర్ ఇయర్ డెమోస్ కండక్ట్ చేసి తీసుకోవడం అనేది జరుగుతుంది. అట్లా తీసుకున్నా కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ మాకు కనీసం కన్సాలిడేట్ పే అమౌంట్ కూడా రావట్లేదు. కానీ మా శాలరీ వచ్చేసి 28,080 రూపీస్, కానీ ఆ 28,080 రూపీస్ కూడా మాకు లభించట్లేదు. క్లాసెస్ తక్కువ ఉన్నప్పుడు 15,000 10,000 జీతం తీసుకున్నటువంటి రోజులు కూడా ఉన్నాయి. మరి అలాంటి సిచ్యువేషన్స్ మేము ఫేస్ చేస్తున్నాం. మా ఫ్యామిలీస్ని ఎట్లా మేము చేయలేకపోతున్నాం. మా పిల్లల ఫీజులు కూడా మేము పే చేసుకునేటువంటి లేనటువంటి సిచ్యువేషన్లో మేము ఉన్నాం. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
We all guest faculty working in various degree colleges in Telangana state. So we are working for so many years.
As a guest faculty. So we are getting only the salary for 6 months, 5 months, irrespective of the salaries given by the government, only for 5 months or 6 months. So actually, the new government, Congress government has given in the manifesto that every guest faculty, degree guest faculty will get 50,000 rupees after the elected government will come. But till now, it almost 1 year it completed, but we are not getting any 50,000 rupees. Even we are not getting the 28,080 rupees. Why? Because we are having only hourly basis. Per class we have 390 rupees. But so we request the government to give consolidated payment for all the guest faculty who are working in the degree colleges. Why? Because this is a very meager salary, so we cannot live for this salary. We have families, we have children, they are going to the schools, we have to pay the school fees, house rents and everything. So we are all qualified. We are having MScs, SET, NET, PhDs, and we have a lot of experience, like 10 to 15 years of experience. Every year we are not getting any notifications. We are not having any DL notification, but we got JL notification, all these things. But there are very low number of recruitments. So because of that, we are unable to get the jobs. So sincere request to the government that please consider our request that please continue our services, renew our services every year. Why? Because we are working since so many years. So actually so many people are senior lecturers, their age is also increased, so they cannot apply for the jobs. So finally, I want to request the Chief Minister and all the government ministers. We are already given the presentations, so please consider, sir. So we hope that you will come with a solution.